Hi friends, welcome to RAHAMAN'S GARDENING YouTube channel. So ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి పపాయని మనం ఇంట్లోనే ఎలా పెంచుకోవచ్చు అంటే, నేనైతే ఫ్రూట్ ఉంటుంది కదా పపాయ, సో ఆ ఫ్రూట్ తినేసిన తర్వాత లోపల విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలని పడేయకుండా ఇలా కుండీలో అయితే వేశాను. సో చూస్తున్నారు కదా, ఇదే మొక్క. ఆ కుండీలో వేసిన విత్తనాలే ఇలా మొలిచాయి అన్నమాట మొక్కలాగా. సో చూస్తున్నారు కదా, మొక్క అయితే కొంచెం పెద్దగానే వచ్చింది. సో నేను ప్రత్యేకంగా ఒక కుండీలో అనేది వేయలేదు, ఒక బకెట్ ఉంటే పాడైపోయింది, దాంట్లో మట్టి వేసేసి అండ్ కంపోస్ట్ వేసి ఇంకా దాంట్లో అనేది విత్తనాలు అనేది జస్ట్ వేసాను అంతే. సో ఇదైతే ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కాబట్టి గ్రోత్ కూడా బాగానే వస్తుంది. సో మీరు కూడా నాలాగే విత్తనాలు ఏమన్నా ఉంటే మిగిలిపోయినవి పడేయకుండా జస్ట్ కుండీలో వేసేయండి, వచ్చేవైతే వస్తాయి, రాకుండా పోయేవి పోతాయి. సో ఇలా ఒక 4-5 మొక్కలు అయితే వచ్చాయి నాకు. అంటే నేను దాదాపు 10 దాకా వేసాను. అంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఆ విత్తనాలు కొన్ని ఎగిరిపోయాయి, కొన్ని అయితే బతికాయి. సో ఈ బతికినవి చూస్తున్నారు కదా, 5 మాత్రమే మిగిలాయి. సో ఇదైతే మంచిగానే వస్తున్నాయి, చూద్దాం ఇంకా ఫ్రూట్స్ అవుతాయో లేదో అన్నది. మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తుంటే ఆ రివ్యూస్ కూడా పెట్టేస్తాను. సో ఇదైతే మొక్క కొంచెం పెద్దదైన తర్వాత కుండీ అన్న మారుస్తాను, లేకపోతే భూమిలో కన్నా వేస్తాను మొక్కని. సో చూస్తున్నారు కదా, చాలా పచ్చగా అసలు ఒక్క ఆకు కూడా పాడవకుండా ఉంది. సో మీరు కూడా ఇలానే విత్తనాలు. ఇదే అండి ఇవాళ బ్లాగ్. Thanks for watching. వేరే బ్లాగ్తో మీ ముందుకు వస్తాను.